ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం అన్నది పూర్తిగా పక్కకు పోయి రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతా ఉన్న నిదర్శనము ఈరోజు నా పక్కనే ఉన్న వెంకటేశ్వర్లు అన్న వెంకటేశ్వర్న్న కొడుకు నాగమల్లేశ్వరరావు ఈ గ్రామానికి ఉప సర్పంచ్ ఈరోజు ఎలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు అన్న ఇక్కడ నిల్చొని ఉన్నాడు ఎలాంటి దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి అన్నదానికి నిదర్శనం ఈరోజు నా ఈ కార్యక్రమం సతనపల్లి మండలం రెంటపాల్ అనే గ్రామం కోర్లకుంట వెంకటేశ్వర్ల అన్న నా పక్కనే ఉన్న అన్న ఈ గ్రామంలో ఆ పార్టీకి సంబంధించిన నాయకుడు తన కొడుకు నాగమండేశ్వరరావు ఈ గ్రామానికి ఉప సర్పంచ్ మొట్టమొదటి రోజు నుంచి ఒక్క రాజ్యాంగం అమలులో తెలుగుదేశం పార్టీ ఏ రకంగా ప్రవర్తించింది అనే దానికి నిదర్శనం ఈ రోజు ఈ గ్రామంలో కనిపిస్తుంది ఈరోజు ఇదే గ్రామంలో పోలింగ్ సమయంలో పోలింగ్ ముందు వారికి అనుకూలమైన అధికారులందరినీ కూడా పోస్టర్లు పుచ్చుకున్నారు ఇక్కడ పోలింగ్ సమయంలో ఇక్కడ ఉన్న ఐజీ ఎస్పీలు సిఐలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీని కూటమిని కల్పించడం కోసం ఎలాంటి అన్యాయాలు చేస్తారు అన్న సంగతి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఆ వాళ్ళకి నుంచి పరిస్థితి గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున అంటే కౌంటింగ్ రోజున కౌంటింగ్ రోజునే అందరిలో చేస్తాడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు తప్పుడు ఆరోపణలు చేసి వాళ్ళ తప్పుడు ఆరోపణల నేపథ్యంలో పోలీసులు నాగమల్లేశ్వరరావు స్టేషన్ తీసుకెళ్ళిపోయాడు కౌంటింగ్ రోజున నాగమల్లేశ్వరరావు స్టేషన్ లో ఉంచాడు ఫలితాలు టీడీపీకి అనుకూలంగా వచ్చిన మరుక్షణమే నాగమల్లేశ్వరరావు సెల్ల వేశారు టీడీపీకి అనుకూలంగా ఫలితాలు రావడం వదిలట్టాక ఈ గ్రామంలో నాగమల్లేశ్వరరావు ఇంటిపై అంటే వెంకటేశ్వర ఇంటిపై తెలుగుదేశం జనసేన కార్యకర్తలు రాళ్ళు విసిరారు నాగమల్లేశ్వరరావును స్టేషన్లో ఉంచారు నాగమల్లేశ్వరరావుని ఊర్లోకి వెళ్ళడానికి వీల్లేదు అని మూడు విడిచిపెట్టి పోవాలి అని లేకపోతే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని సాక్షాత్తు సిఐ రాజేష్ చెప్పాడు రౌడీ షీట్ ఓపెన్ చేయడమే కాదు కాల్చి చంపుతామని కూడా సాక్షాత్తు సిఐ రాజేష్ అనే వ్యక్తి వివరించడం కూడా జరిగింది ఆశ్చర్యం ఏమిటి అంటే జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ కూడా జూన్ ఐదో తారీఖు రాత్రి దాకా స్టేషన్లో ఉంచుకున్నారు అవమానించారు బెదిరించారు ఆయన మీద చేయకూడని నేరాలన్నీ కూడా చేశారు ఐదో తారీఖు రాత్రి రాత్రి తరలు విరిచిపెట్టారు నాగమల్లేశ్వరరావు గుంటూరులో ఉన్న తన సోదరుడు ఇంటికి వెళ్ళాడు ఈ సిఐ ఈ పోలీసులు వీళ్ళు బెదిరించిన తీరు వీళ్ళు అవమానించిన తీరు నాగమల్లేశ్వరరావు గుంటూరులో ఉన్న తన సోదరుని ఇంటికి వెళ్ళాడు వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసే రిక్వెస్ట్ అన్నకు ఫోన్ చేసి పోలీసులు ఏ రకంగా అవమానించారు పోలీసులు ఏ రకంగా బెదిరించారు పోలీసులు ఏ రకంగా కొట్టారు ఇటువంటి ఇటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళ నాన్నకు చివరిసారిగా ఫోన్లో చెప్పి ఆత్మహత్య చేసుకునే కార్యక్రమానికి తాను వెళ్ళిపోయాడు వెంటనే తన కొడుకును కాపాడుకునేందుకు నాగమల్లేశ్వరరావును కాపాడుకునేందుకు వెంకటేశ్వర అన్న హుటాహుటిన గుంటూరుకో వెళ్ళి కొడుకుని హాస్పిటల్లో చేర్పించాడు కొడుకును హాస్పిటల్లో చేర్పిస్తే ఆ ట్రీట్మెంట్ జరుగుతూ ఉండగా నాగమల్లేశ్వరరావు ప్రాణాలు విడిచాడు జూన్ తొమ్మిదో తారీఖున నాగమంగేశ్వరరావుకు భార్య ఇద్దరు కూతుర్లో ఉన్నారు ఇప్పుడే కూతురు కూడా నాగంగేశ్వరరావుకు ఒక కూతురు ఉంది ఆ కూతురు కూడా చిన్న పాప ఇప్పుడు ఆ భార్యకు ఆ కూతురుకు